ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికలో చాలా అద్భుతమైన విషయాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు మనకు అనుగ్రహించిన ఈ సమయంలో ఎటువంటి కాలంలో మనం ఉన్నాము అనే విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, మీరందరూ దేవుని యొక్క లేఖనాల్ని తరచి చూస్తూ ధ్యానిస్తూ అందులో నిగూఢమైన సత్యాల్ని గ్రహించుచూ ఉన్నారు, ఆశీర్వదించబడుతూ ఉన్నారు అన్న విశ్వాసంతో నేను ముందుకు సాగిపోతూ ఉన్నాను. ఎందుకనగా మీ అభిప్రాయములు, మీ వివరణ ఏమై ఉన్నదో నేను అరగను, కానీ ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన కొద్దీ నా వంతు కృషి చేయుటకు ఈ విధముగా మీ అందరితో ఈ యొక్క వాక్యాన్ని పంచుకొనటానికి ధైర్యంతో ముందుకు సాగిపోతూ ఉన్నాను. కొలసీలకు రాసిన పత్రికలో 4-5 వచనములు ఇలాగ వ్రాయబడి ఉంది. సమయమును పోనీయక అనే మాట చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, స్పెసిఫిక్గా సమయము పోనీయకు అని గొప్ప సందేశము ఇస్తూ ఉన్నది. అసలు సమయము యొక్క విలువ మనకు అర్థమైతే కదా దాన్ని జాగ్రత్తగా వాడుకుంటాం. అసలు మనం ఏ సమయంలో ఉన్నాం, ఏ కాలంలో ఉన్నాము? ఇక్కడ ప్రభు గూర్చి అనగా దేవాది దేవుని గూర్చి మాట్లాడితే ఆయన ఏమంటాడు? వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడును అయి ఉన్నవాడు అని తన పేరు గూర్చి ఎవరైనా అడిగితే చెప్పమన్నాడు మోషేకు. అయితే వర్తమాన, భూత, భవిష్యత్ కాలము, మూడు కాలాలు. మనము ఇప్పుడు జీవించుచూ ఉన్నది వర్తమాన కాలము, గతించిపోయినది భూతకాలము, రానున్నది భవిష్యత్ కాలము. ఈ మూడు కాలాల గురించి మనం ఆలోచన చేసినప్పుడు మూడు కాలాల్లో కూడా ఉన్నవాడు అయి ఉన్నవాడు మన ప్రభు అయిన దేవుడు. ఆయన నామమునకు మరొక పేరు అల్ఫాయు ఒమేగా అయి ఉన్నవాడు, ఆదియు అంతము అయి ఉన్నవాడు. ఈ లోకము అంతమవబోతుంది, అప్పుడు కూడా ఉండేవాడు ఆయనే. ఆదిలో కూడా ఉండి ఈ యొక్క సృష్టికి పునాదులు వేసిన వాడు కూడా ఆయనే. ఆ కాలంలో ఆయన ఉన్నాడు, రానున్న కాలంలో కూడా ఉంటాడు, ఇప్పుడు ఉన్నాడు. అదే అద్భుతమైన విషయం. ఇప్పుడు మనము సరిగ్గా ప్రభువుని లేక దేవాది దేవుని, సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడైన దేవుని గూర్చి మనం అర్థం చేసుకోవాలి అని అంటే ఒక మనిషిని గూర్చి అర్థం చేసుకుంటే మనకు కొంచెమన్నా అవగాహనలోకి వస్తుంది. మానవుడు కనిపించే బాహ్యంగా శరీరమును దాల్చి ఉన్నాడు. అది శరీరం, అది మనకు కనిపించే ఒక నిర్మాణము. అయితే దాని లోపల ఉన్నది ప్రాణం. ఈ శరీరము ప్రాణము లోపల మరొక జీవి ఉంది, అదే ఆత్మ. అది అంతర్గతంగా దాగి ఉన్నది, అది మనిషికి కనబడదు. కాబట్టి ఈ మూడు కూడా ఒక్కటై ఉన్నాయి, ఈ మూడు కూడా విడదీయని బంధంతో ఉన్నాయి. అందువలన ఈ యొక్క ప్రసంగి అనే ఈ గొప్ప మేధావి రాజు, ఆ గొప్ప మేధావి ఏమని రాస్తున్నాడు? ప్రసంగిలో వ్రాస్తాడు. ఏమని వ్రాస్తున్నాడు అనగా, ఆ యొక్క చాలా అద్భుతమైన ఈ శరీరమును గూర్చియు వీటి నిర్మాణము గూర్చియు వీటన్నీ కూడా వ్రాస్తూ వ్రాస్తూ అంటాడు, ఈ ఆత్మ ప్రాణ శరీరములు ముగ్గురు ఒకటై ఉన్నారు. ఈ ముగ్గురు కూడా విడిపోతాయి. లోపల శరీరమునకు, బయటున్న శరీరమునకు లోపల ఉన్న ఆత్మకు కలిపేది, కనెక్ట్ చేసేది ఇది ప్రాణము. దీన్ని వెండితాడు అంటున్నాడు. ఈ వెండితాడు విడిపోతుంది, కట్ అయిపోతుంది. దేని నుంచి? శరీరము నుండి, ఆత్మ నుండి. ఈ బంగారు గిన్నె పగిలిపోతుంది, అనగా ఆత్మ కూడా పగిలిపోతుంది. ఆత్మ మరి తన యొక్క ఆలయమైన లేకపోతే జీవించుచూ ఉన్న ఈ యొక్క దేహము నుండి విడిపోతుంది. ధార యొద్ద కుండ పగిలిపోతుంది. ధార అనగా ఈ యొక్క లోకం, కుండ అనగా ఈ శరీరము, ఈ మృత తుల్యమైన క్షయమైన ఈ శరీరము పగిలిపోతుంది. ఈ బావి యొద్ద చక్రము పడిపోతుంది. అనగా ఈ యొక్క ప్రయాణము, జర్నీలో, ఈ లోకయాత్రలో ప్రయాణము చేస్తున్న ఈ యొక్క చక్రము అక్కడికక్కడ కింద పడిపోతుంది. కాబట్టి ఈ భయంకరమైన ప్రత్యేకపరచబడుతూ ఉన్నారు ఆత్మ ప్రాణ శరీరములు. కాబట్టి ఇక్కడ చాలా అద్భుతమైన సత్యాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇది చాలా భయంకరమైన విషయమే, ఎవరు భరించలేని విషయమే. The silver cord be loosed, the golden bowl be broken, the pitcher be broken at the fountain, the wheel broken at the cistern. ఇది కానీ ఈ మన్నైనది అనగా మన్నులో నుండి మానవుడు తీయబడి చేయబడి ఉన్నాడు. ఆ సృష్టికర్త దీనిని మలిచి ఉన్నాడు, దీనికి రూపమిచ్చి తన ఊపిరి పోసి ఉన్నాడు. కాబట్టి మన్నైనది మరలా వెనకటి వలనే భూమికి చేరును. మరలా మీన్స్ ఒకప్పుడు వచ్చింది భూమి నుండే, ఈ భూమి నుండి వచ్చింది, ఈ భూమికే మళ్ళీ తిరిగి వెళ్ళాల్సి ఉంది. కాబట్టి ఆత్మ, లోపల ఉన్న ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు. దేవుడు ఎక్కడున్నాడు? పైన ఎక్కడో ఉన్నాడు.
దేవుని యొద్దకు మరలా పోవును. కాబట్టి పోవును అనే మాట భవిష్యత్తును సూచిస్తూ ఉన్నది. ఈ వెండి తాడు విడిపోవటము అనగా ప్రాణము విడిపోవటము, ధార యొద్ద కుండ పగిలిపోవుట, ఈ శరీరము పగిలిపోవుట, ఈ ఆత్మ కూడా విడిపోయి పగిలిపోయి అది దేవుని యొద్దకు చేరుట అనేది భవిష్యత్తును. ఇక్కడ ప్రజెంట్ ఏంటి? ఈ మానవుడు చచ్చిపోయినప్పుడు ప్రజెంట్ టెన్స్. ఫ్యూచర్ టెన్స్ ఏంటి? రానున్న కాలములో ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి చేరుతూ ఉంది. ఇది పగిలిపోయినప్పుడు, ఈ యొక్క ప్రాణం విడిపోయినప్పుడు, ఇది ప్రతి మానవుడు కూడా ఫేస్ చేయాల్సిందే. ప్రతి మానవుడు కూడా ఆయా సమయాల్లో ఆయా జీవికి దేవుడు పిలిచిన ఆ పిలుపుకు విధేయత చూపుతూ వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మానవుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, సమయము అనేది చాలా లెక్క చెప్పవలసినది. సమయమునకు లెక్క చెప్పాల్సిన వారు ఉన్నారు. ఈ సమయము నీకు ఆయుష్ దేవుడు నీకు ఇచ్చి ఉంటే ఈ ఆయుష్ గురించి నీవు లెక్క చెప్పాలి. ఈ లెక్క దేవుడు అడగబోతున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని నీవు ఎలా ఉపయోగించుకున్నావు, నీ శరీరాన్ని ఎలా ఉపయోగించుకున్నావు, నీ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకున్నావు, దేవుడు నీకు ఇచ్చిన భాగ్యమును ఎలా ఉపయోగించావు, నీ పిల్లల్ని ఎలా ఉపయోగించుకున్నావు, నీకు ఇచ్చిన ఉద్యోగము, శక్తి, సామర్థ్యత, అధికారమును నువ్వు ఎలా ఉపయోగించుకున్నావు, వినియోగించావు అనే విషయాలన్నీ కూడా ఆయా సమయాల్లో నువ్వు చేసిన ప్రతి కార్యమును కూడా భవిష్యత్ కాలంలో, రానున్న కాలంలో ఆ తీర్పులో ఆ ప్రభు లెక్క అడగబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ లెక్క అడగడము అనేది ఇది మాట కాదు, జరగబోతున్నది. ఇది ఖచ్చితంగా జరగబోతుంది. కాబట్టి ఎవరు కూడా తప్పించుకోనా వీలు లేదు, వీలు లేదు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన మరొక విషయం ఏమంటే, దేవుడు ఇవన్నీ ఆలోచన చేసినప్పుడు, అనగా భూతకాలములో మనం ఏమి చేసి ఉన్నాము, వర్తమాన కాలములో ఏమి జరిగిస్తూ ఉన్నాము, జరిగించుచూ ఉన్నాము, జరగాలనుకుంటున్నాము, రానున్న కాలంలో ఏమి చేయబోతున్నాము, ఇవన్నీ కూడా మనము లెక్క చెప్పాలి. ఇదంతా విన్న తర్వాత ప్రసంగి 12:13 తర్వాత తేలిందేంటి? The summary, లేకపోతే ఫలితార్థం ఏంటి, అసలు ఏంటి మీనింగ్ ఈ జీవితానికి, ఏంటి దేవుని చిత్తము అని అర్థం చేసుకుంటే, ప్రతి మానవుడు తాను సృష్టించిన ఆ దేవాది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. భయము అనగా, భక్తి అనగా ఏంటి? భయం అనగా చెడుతనమును విసర్జించుట. భక్తి అనగా విసర్జించిన ఆ చెడుతనం మళ్ళీ చేయకుండా ఈ పవిత్రతతో పరిశుద్ధతతో భక్తి చేయుట, దేవుని సేవించుట, కొనియాడుట, ప్రార్థించుట, వాక్యము చదువుట. ఏ పని అయితే నువ్వు చేయబోతున్నావంతా కూడా భక్తితో చేయాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించాలి. ఆయన మనకు ఏ పని చెప్పాడో ఆ పని చేయుటలో మనము అశ్రద్ధ చేయకుండా నడుచుచూ ఉండాలి. అది ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్. ఎప్పటి వరకు? మన యొక్క అంతము లేక పరలోకపు పిలుపు ప్రభు మనల్ని తీసుకొని పోయే ఆ సమయం వరకు మనం ఏం చేయాలి? నడుచుచూ ఉండాలి. ఇది ప్రెసెంట్ వర్తమాన కాలములో ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్, నడుచుచూ ఉండాలి. ఆయన కట్టడలను అనుసరించుచూ ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలి. భయముతో పాపము చేయకుండా ఉండాలి. చెడుతనమును అసహించుచూ ఉండాలి. ఇది వర్తమాన కాలములో మానవుడు చేయాల్సిన పని. భూతకాలములో ఏంటి? నువ్వు పాపం చేసి ఉండవచ్చు, నువ్వెన్నెన్నో దేవునికి అసహ్యమైన కార్యములన్నీ చేసి ఉండవచ్చు. వాటిని ప్రభు పాదముల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఈ వర్తమాన కాలములో భయభక్తులు నిలపాలి. ఇక రానున్న కాలములో ఆయన కొరకు బ్రతుకుటకాయ తీర్మానము చేసుకొని ఆ పని చేయుటకాయ నువ్వు పూనుకోవాలి. ఇది మానవ కోటికి దేవుడిచ్చుచూ ఉన్న ధర్మము. కాబట్టి మానవ కోటికి ఇది ఏ విధి? ఈ విధి, let us hear the conclusion, the whole matter. Fear God, fear God and keep his commandments, for this is the whole duty of man. ఎందుకు ఇటువంటి ఈ డ్యూటీని లేకపోతే ఈ విధిని మనము చేయాలి అనంటే, లేకపోతే నెరవేర్చాలి అనంటే, గూఢమైన ప్రతి అంశమును గూర్చి, గూఢమైన ప్రతి అంశము అంటే భూతకాలములో ఏమేమో రహస్యమైన పాపాలు, రహస్యమైన ఆలోచనలు, రహస్యమైన ప్రణాళికలు, రహస్యముగా మంతనాలు చేసిన ప్రతి గూఢమైన ప్రతి అంశము దాని గురించి దేవుడు విమర్శ చేయబోతూ ఉన్నాడు. విమర్శ చేయబోతూ ఉన్నాడు. విమర్శ చేయనప్పుడు అది భూతకాలములో కాదు, భవిష్యత్ కాలములో జరగబోతుంది తీర్పు. అక్కడ విమర్శ చేస్తాడు, అక్కడ గ్రంథాలు విప్పబడతాయి, అక్కడ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. కాబట్టి విమర్శ తీర్పులో జరుగుతూ ఉంటుంది. విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను, నీవు భూతకాలములో జరిగించిన ప్రతి కార్యము, మర్డర్సా, దొంగతనమా, వ్యభిచారమా, కామవికార చేష్టలా, ఆ భయంకరమైన మరి అన్యాయపు సొమ్మును ఆర్జించు బ్రైబరీయా, భయంకరమైన పాపాలు, రహస్యమైన పాపాలు ఇంకా ఎన్నో ఉంటాయి. ద్వేషము, కలహము, ఈర్ష, పగ, విగ్రహారాధన, ఇవన్నీ కూడా ఇన్ని పాపాలన్నిటినీ కూర్చ ప్రతి క్రియను గూర్చి, నువ్వు భూతకాలంలో జరిగించిన ఆ కార్యములన్నిటి గూర్చి రానున్న కాలములో, భవిష్యత్ కాలములో తీర్పులో ఆ ప్రభు ప్రతి క్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును, తీర్పులోనికి తెచ్చును. అది భూతకాలములో జరిగించిన ప్రతి కార్యమును భవిష్యత్ కాలములో, ఫ్యూచర్లో ప్రభు తీర్పులోనికి తీసుకు వస్తున్నాడు. For God shall bring every work into judgment with every secret thing, whether it is good, it be good, whether it be evil. నువ్వు జరిగించిన ప్రతి కార్యమును ఆయన తీర్పులోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. ఇది తథ్యము నా ప్రియమైన వాళ్ళారా. అందువలన మనము చాలా జాగ్రత్తగా మన యొక్క సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ, మనకు సమయం ఉండగానే ప్రభు సన్నిధిలో మన జీవితాన్ని సరి చేసుకొనుటకు సిద్ధపడాలి, ఆయత్తపడాలి. దేవుని యొక్క వాక్యమునకు, ప్రేరేపణకు విధేయత చూపాలి. పాపంలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఆ మలిన వస్త్రములు, ఎర్రని వస్త్రములు, ఆ బలత్కారపు వస్త్రములు, ఆ కంపు కొడుతున్న ఆ మురికినంతా కూడా ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. నా ప్రియమైన వాళ్ళారా, బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానము కలిగి నడుచుకోవాలి. వెలపటి వారి ఎడల మనము ఏది అజ్ఞానంగా అవివేకంగా చేసామో వాటినన్నీ కూడా విడిచిపెట్టి చాలా జాగ్రత్తగా జ్ఞానం కలిగి నడుచుకోవాలి. Walk in wisdom toward them that are without, redeeming in time. ఆలోచన చేద్దాం. ఈ రోజున మన జీవితంలో దేవునితో సత్సంబంధము కలిగి ఉండుటకు, దేవునితో అన్యోన్య సహవాసము కలిగి ఉండుటకు నీకు కావలసిన క్వాలిటీస్: పాపములు ఒప్పుకొని విడిచిపెట్టుట, నీతిమంతుడుగా తీర్చబడుట, పరిశుద్ధమైన జీవితమును హత్తుకొని దానిని ప్రేమించి ఆ విధంగా నడుచుట. అట్టి విధంగా జీవించుచూ ఉన్నప్పుడు జ్ఞానయుక్తమైన ప్రతి కార్యము చేయుటలో ప్రభు నిన్ను పురికొల్పుతాడు. ఇదే త్రోవని చూపిస్తాడు. ఇదే నీ మార్గమని ఆ ప్రభు నీ తోడుగా వచ్చి నడిపిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నీ భూతకాలములో, నీ ప్రీవియస్ లైఫ్లో ఏమి జరిగించావు ఒప్పుకో. ప్రజెంట్ దేవుని యొక్క వాక్యము నిన్ను ప్రేరేపిస్తుందని దేవునికి విధేయత చూపించు. రానున్న కాలము కొరకు, ఫ్యూచర్ కొరకు నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకొని ఆ ప్రభువుతో ఐక్యమవుటకు, ఆ పరలోక రాజ్యము చేరుటకు సిద్ధపడు. ఇది మానవునికి దేవుడు విధించిన విధి, ధర్మం. ప్రభు నీకు సహాయం చేయాలని వేడుకుంటూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.